ఒక షూ లోపల ఒక పాము ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. వర్షాకాలంలో ఇలాంటి సంఘటనలు ఎక్కువగా జరుగుతాయి కాబట్టి జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. ఇది ఎంత ప్రమాదకరమో మరియు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కింద వివరంగా వివరించబడింది. ఎందుకు ఇది చాలా ప్రమాదకరం? విషపూరితమైన పాములు. భారతదేశంలో అనేక రకాల విషపూరితమైన పాములున్నాయి. ముఖ్యంగా తాచుపాములు, కోబ్రా, కట్లపాములు, క్రైట్, రక్తపింజర, రసల్స్ వైపర్ మరియు సముద్రపు పాములు, సాస్కేల్డ్ వైపర్ చాలా ప్రమాదకరమైనవి. ఈ పాములు షూలలో, బూట్లలో లేదా మరుగున పడి ఉన్న వస్తువుల కింద ఆశ్రయం పొందుతాయి. అనూహ్య దాడి. ఒక వ్యక్తి తెలియకుండా షూ లేదా బూటు వేసుకున్నప్పుడు లోపల ఉన్న పాము తనను బెదిరించారని భావించి వెంటనే కాటు వేస్తుంది. ఈ కాటు అనూహ్యంగా, వేగంగా జరగడం వల్ల తప్పించుకోవడం కష్టం. విష ప్రభావం. విషపూరితమైన పాము కాటు వేసినప్పుడు అది శరీరంలోకి విషాన్ని విడుదల చేస్తుంది. ఈ విషం రక్తం ద్వారా వేగంగా వ్యాపించి తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుంది. నరాల వ్యవస్థపై ప్రభావం. న్యూరోటాక్సిక్. తాచుపాము మరియు కట్లపాము విషం ప్రధానంగా నాడీ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. దీనివల్ల శ్వాస తీసుకోవడం కష్టం కావడం, పక్షవాతం, గుండె కొట్టుకోవడం ఆగిపోవడం వంటివి జరుగుతాయి. సరైన సమయంలో చికిత్స అందకపోతే మరణం సంభవించవచ్చు. రక్త వ్యవస్థపై ప్రభావం. హీమోటాక్సిక్. రక్తపింజర వంటి పాముల విషం రక్తాన్ని గడ్డకట్టకుండా చేస్తుంది. తీవ్ర రక్తస్రావానికి దారితీస్తుంది. ఇది అంతర్గత రక్తస్రావం, మూత్రపిండాల వైఫల్యం మరియు అవయవ నష్టానికి దారితీస్తుంది. కణజాలంపై ప్రభావం. సైటోటాక్సిక్. కొన్ని పాముల విషం కణజాలాన్ని నాశనం చేస్తుంది. దీనివల్ల కాటు వేసిన చోట తీవ్రమైన నొప్పి, వాపు, కండరాల నష్టం మరియు కణజాలం కుళ్ళిపోవడం జరుగుతుంది. చికిత్సలో జాప్యం. చాలామందికి పాముకాటు గురించి సరైన అవగాహన ఉండదు. కాటు వేసిన తరువాత భయంతోనో లేదా సరైన ప్రాథమిక చికిత్స తెలియకపోవడంతోనో విలువైన సమయాన్ని వృధా చేస్తారు. సరైన చికిత్స యాంటీస్నేక్ వెనం, ASV ఆసుపత్రిలో మాత్రమే లభిస్తుంది. రోగలక్షణాలు ఆలస్యం. కొన్ని పాముల కాటుకు వెంటనే లక్షణాలు కనిపించవు. ఉదాహరణకు కట్లపాము కాటుకు నిద్రలో కాటు వేసినా తెల్లవారుజాము వరకు లక్షణాలు కనిపించకపోవచ్చు. అప్పటికే విషం శరీరంలోకి పూర్తిగా వ్యాపించి ఉంటుంది. వర్షాకాలంలో ప్రమాదం ఎక్కువ. వర్షాకాలంలో పాములు తమ నివాసాలను విడిచి సురక్షితమైన పొడి ప్రదేశాల కోసం వెతుకుతాయి. అందువల్ల ఇల్లు, బూట్లు, పాత సామాన్లు మరియు ఇతర మరుగున ఉన్న ప్రదేశాలలో పాములు ఆశ్రయం పొందే అవకాశం ఉంది. తీసుకోవలసిన జాగ్రత్తలు. షూలు, బూట్లు వేసుకునే ముందు తనిఖీ చేయండి.
మీరు షూలు, బూట్లు వేసుకునే ముందు వాటిని బాగా తట్టండి, తిరగవేయండి. లోపల ఏమైనా ఉన్నాయేమో చూడటానికి టార్చ్ లైట్ ఉపయోగించండి. ఇది ముఖ్యంగా రాత్రిపూట లేదా మరుగున ఉన్న చోట నిల్వ చేసిన షూల విషయంలో చాలా ముఖ్యం. షూలను సరిగా నిల్వ చేయండి. షూలను బయట లేదా తడి ప్రదేశాలలో వదిలివేయకుండా వాటిని ఎల్లప్పుడూ ఇంట్లో షెల్ఫ్లో లేదా మూసి ఉన్న క్యాబినెట్లలో ఉంచండి. పరిశుభ్రత. మీ ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోండి. చెత్తాచెదారం, పాత సామాన్లు, పెంకులు, కట్టెల కుప్పలు వంటివి పాములకు ఆశ్రయం కల్పిస్తాయి. రాత్రిపూట జాగ్రత్త. రాత్రిపూట బయటకు వెళ్లేటప్పుడు టార్చ్ లైట్ ఉపయోగించండి. నేలపై చెప్పులు లేకుండా నడవకండి. పాము కాటుకు గురైతే శాంతంగా ఉండండి మరియు కంగారు పడకండి. కంగారు పడితే విషం మరింత వేగంగా శరీరంలోకి వ్యాపిస్తుంది. కాటు వేసిన భాగాన్ని కదలకుండా ఉంచండి. అది కదిలితే విషం వేగంగా వ్యాపిస్తుంది. వెంటనే దగ్గరి ఆస్పత్రికి వెళ్ళండి. పాము కాటుకు ఏకైక చికిత్స యాంటీస్నేక్ వెనం ASV మాత్రమే. నాటు వైద్యం లేదా ఇంట్లో చేసే పద్ధతులు ప్రయత్నించవద్దు. కాటు వేసిన పామును గుర్తించడానికి ప్రయత్నించవద్దు లేదా పట్టుకోవద్దు. అది మళ్లీ కాటు వేసే అవకాశం ఉంది. వీలైతే పాము యొక్క ఫోటో తీయండి. ఇది చికిత్సకు సహాయపడవచ్చు. పాము కాటు ఒక ప్రాణాంతకమైన పరిస్థితి కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడం మరియు అత్యవసర పరిస్థితుల్లో వెంటనే వైద్య సహాయం పొందడం చాలా అవసరం.